ఇదిగో చూడండి అయ్యా, ఆర్ఎస్ఆర్ కాలేజీ యొక్క నిజస్వరూపం. దీన్ని అడ్డం పెట్టుకొని శ్రీయుత మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు కడనవతల హరిజనవాడపై ఎంత కక్షపూరితంగా చేశారో. ఇక్కడ మరుగునీటి కాదు, డ్రైనేజీ వాటర్ని పంట పొలాల్లోకి వదిలి మా శ్మశానాలు, తల్లిదండ్రులు పోయే శ్మశానాల్లోకి పోనీయకుండా, ఊర్లో మంచినీటి బావిలో కూడా యూరిన్ వాసన వస్తుంది అయ్యా అయ్యా అని చెప్పుకున్నందుకు నాపై చేసిన కేసులైతేనేమి, రౌడీ షీట్ అయితేనేమి, ఇంతకన్నా నిదర్శనం ఉంటుంది మీరు చూడండి. మా శ్మశానం ఆక్రమించడమే కాకుండా ఇదిగోండి, ఇది హద్దు. ఈ హద్దుని ఇంచుమించుగా ఇక్కడికి ఉండాలి, కానీ ఆర్ఎస్ఆర్ కాలేజ్ గోడ ఎంతవరకు ఉందో చూడండి. ఇది కాలేజీ. ఇది అడిగినందుకు మాపై కేసులు పెట్టడం, కొట్టి ఇవ్వడం, ఇదే ఆయన చేసిన ఘనత. కాబట్టి దయచేసి ప్రజలు మీరు కూడా ఒకసారి చూడండి, మీ అందరికి తెలియజేయాలి కాబట్టి చెప్తున్నా చూడండి.